హాయ్ గాయ్స్, ఏంటి బాటిల్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు నేను ఈ బాటిల్స్లో వచ్చేసి వాటర్ ఫిల్ చేసి మనీ ప్లాంట్ గ్రో చేద్దాం అనుకుంటున్నా. వాటర్లో పెట్టినా ఈజీగా గ్రో అయ్యే ప్లాంట్ ఏదంటే మనీ ప్లాంటే. రండి చేద్దాం. వాటర్ అయితే ఫిల్ చేద్దాం. ఇప్పుడు వాటర్ అయితే ఫిల్ చేశాను వీటిల్లో. ఇప్పుడు మనం మనీ ప్లాంట్ తెచ్చుకుందాం వెళ్ళి. ఇదిగోండి ఇక్కడ మాకు చెట్టు దగ్గర ఇదిగోండి ఎంత పెద్ద మనీ ప్లాంట్. ఇదిగో కుండి వచ్చేసి చిన్నది, చూడండి ఎంత పెద్దదైందో. అక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా ఒకటి. ఇది అంత బాగా రాలేదు, ఎందుకో ఎండలో ఉన్నట్టుంది. చెట్టు తీసేద్దాం, కట్ చేసి వాటిలో పెడదాం. కట్ చేసి వాటర్లో అయితే డిప్ చేద్దాం. ఇప్పుడు మంచిగా హెల్తీగా ఉన్నదైతే తీసుకుందాం. కొంచెం బాగుంది. ఇప్పుడు నేను దీన్ని అయితే కట్ చేసుకుంటున్నా. ఇదిగోండి ఇక్కడ వరకు వాటికి ఏర్లు కూడా ఉన్నాయి చూడండి. ఇట్లా పెడుతున్నాం కాబట్టి ఇదిగోండి ఇంకొక స్టెమ్ కూడా కట్ చేసుకుంటున్నా. మొత్తం అయితే అయితే రెండు కట్ చేసుకున్నాను. వీటిని ఇప్పుడు వాటర్లో పెడదాం. చూడండి ఎలా పైకి వెళ్ళిందో, కట్ కటాలంతా పాకేసింది, ఇంకా లోపలికి కూడా వస్తుంది. తీసుకెళ్ళి వాటర్లో అయితే పెడదాం. లీవ్స్ లేకుండా కట్ చేసుకుందాం. అయితే వాటర్లో ఇంక ఇలా పెట్టేసేయడమే. ఎంత బాగున్నాయో ఇవి. తర్వాత అప్డేట్ అయితే ఇస్తాను, చూస్తూ ఉండండి అయ్యాయి ఏంటని. ఓకే.